అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ మాస్కులు తప్పదేమో అన్నట్లుగా పరిస్థితి అయితే వస్తుందని చెప్తున్నారు. వివరాలు చూస్తే, ఐదేళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ మళ్ళీ ఇప్పుడు చాప కింద నీరులా విస్తరిస్తోంది. హాంకాంగ్, సింగపూర్ దేశాల్లో కోవిడ్ కేసులు నమోదవుతూ ఉండడం ఇప్పుడు అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. అయితే ఈ ఒక్క వైరసే కాదు, ఈ వైరస్తో పాటు అడినో వైరస్, రైనో వైరస్ కూడా వ్యాప్తి చెందుతూ ఉండడంతో రెండు దేశాల్లో కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంటే అంతకుముందు కోవిడ్ ఒకటే ఉండేది, ఇప్పుడు మళ్ళీ కొత్త వైరస్లు కూడా యాడ్ అయ్యాయి. Adeno virus and rhino virus కూడా వ్యాప్తి చెందుతుంది అంటున్నారు. హాంకాంగ్లో పదిహేడు పదమూడు నెలలు పదిహేడు నెలలు పదమూడు నెలల చిన్నారులకు వైరస్ సోకుతున్నట్లయితే గుర్తించారు. ఈ నెల మూడవ తేదీన తొలి కేసు నిర్ధారణ అవ్వగా కేవలం వారం రోజుల్లోనే వేలల్లో కేసులు నమోదవడం ఇప్పుడు భయపెడుతోంది. సింగపూర్లో వారం రోజుల్లోనే పద్నాలుగు వేల రెండు వందల కేసులు పెరిగినట్లయితే కనుక అధికారులు తెలిపారు. అయితే ఈ రెండు దేశాల్లో మళ్ళీ మాస్కులు తప్పనిసరిగా వాడాలని ఇప్పుడు ఆదేశాలు జారీ అయ్యాయి. కోవిడ్, అడినో వైరస్, రైనో వైరస్లు వ్యాప్తి చెందుతూ ఉండడంతో వైరస్ వ్యాప్తి తాజా పరిస్థితిపై WHO ఆరో ఆరా తీస్తోంది. ఈ రెండు దేశాల్లో క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కేసులు విపరీతంగా పెరుగుతున్నాయని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. హాంకాంగ్లో వైరస్ వ్యాప్తి అధికంగా ఉందని Central for Health Protection communication communication disease branch అధిపతి ఆల్బర్ట్ ఆయు లోకల్ మీడియాతో మాట్లాడుతూ అలా అన్నారు. ఇక ముఖ్యంగా అంటే ఎక్కువగా క్రౌడ్ ఎక్కువగా ఉంటే అక్కడ పెరిగిపోతుందని. ముఖ్యంగా చూస్తే హాంకాంగ్లో కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య అత్యధికంగా పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. హాంకాంగ్లో సింగర్ ఈసన్ చాన్ కూడా కోవిడ్ బారిన పడడంతో హాంకాంగ్ సింగర్ తైవాన్లోని కావోసింగియోలో ప్రోగ్రామ్స్ను కూడా క్యాన్సిల్ చేసుకున్నట్లు చైనీస్ సోషల్ మీడియా కూడా తెలిపింది. సో మళ్ళీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక మళ్ళీ వైరస్ అయితే విజృంభిస్తుంది.